మొదటగా మన V55 news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత వచ్చేసి పవన్ కళ్యాణ్లో ఒక ఎమోషనల్ పవర్ఫుల్ స్పీచ్ విన్నాము అనేది నిన్న మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే నిన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి ప్రకాశం జిల్లాలో పర్యటన చేసినటువంటి విధానం మనము స్పష్టంగా చూసాము. అయితే ఆ యొక్క పర్యటనలో వచ్చేసి పవన్ కళ్యాణ్ వచ్చేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై కూడా విరుచుకుపడినటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే 2029 ఎన్నికలలో డెఫినెట్లీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి మేము వస్తాము అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా చాలా సందర్భాలలో చెప్తున్నటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించామన్నమాట. అయితే ఈ యొక్క వ్యాఖ్యలపై కూడా పవన్ కళ్యాణ్ మీరు ఎలా వస్తారో నేను చూస్తాను అని కూడా ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం డెఫినెట్లీగా 15 సంవత్సరాల వరకు విడిపోయే ప్రసక్తి తెలియదు అనేది కూడా ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా మీరు 2029లో ఎలా వస్తారో నేను కూడా చూస్తాను అని కూడా పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా చర్చనీయాంశంగా మారాయి అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే 2024 ఎన్నికలలో కూడా పవన్ కళ్యాణ్ కూడా గట్టిగా చెప్పడం జరిగింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా పాతాళానికి తొక్కుతాను అని చెప్పినటువంటి విధానంలో ఆయన చెప్పినటువంటి విధానం కూడా స్పష్టంగా నెరవేరింది అనేది మనం గత ఎన్నికలలో చూశాము అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే ఈ 2029 ఎన్నికలలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా రానివ్వను అనేది చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. మరి పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు 2029 ఎన్నికలలో కూడా మీరు ఎలా వస్తారో నేను చూస్తాను అనే వ్యాఖ్యలపై కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. అదే కనుక ఈ యొక్క వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ కొట్టి అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.